I'm also coming out.
కాదు, పిల్లవాడు పుట్టాడు, నామకరణం చేశాడు, చదువుకున్నాడు, పెళ్లి చేశారు, బిడ్డలు కన్నాడు, చచ్చాడు. ఇది మామూలు చేస్తున్నారు, అందరూ చేస్తున్న పని. మీరు నేను చేసేది ఏముంది? సమాజంలో అందరూ చేస్తున్నారు ఈ పని. ఇలాంటి పని కాదు. మనకు గుర్తుండేవాడు మన మనవడు, మన మనమరాలు, మా తాత చేసింది, మా తాత ఈ పని చేశాడు, మా అమ్మమ్మ ఈ పని చేసింది, మా అమ్మమ్మ విశాఖపట్నం మహానగరంలో ఈ యొక్క మిద్దె తోటల మీద ఈ రకమైన ప్రచారం చేసింది అని చెప్పుకునేటువంటి ఒక వ్యక్తులుగా తయారు కావాలి మనందరం. అప్పుడు మాత్రమే మన జన్మని సార్థక చేసుకున్న వాళ్ళు అవుతారు మీరందరూ కూడా.
PLN Madhav garu, can I request you to please join us?
ఇది మిర్చి అండి, బాగుంది. క్యాబేజ్.
PLN Raj garu.
నేను తీస్తాను,
అందులో ఏ ఏ విత్తనాలు ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేయి. గ్రూప్లో పెట్టేస్తే.
Sir, may I request you to please come on to the dais?
ఈ బొకేస్ అన్ని కూడా
ఏంటండి కంపోస్టా తయారు చేసే విధానం?
కంపోస్ట్ అండి. ఇది కిచెన్ కంపోస్ట్ అండి.
సార్, ఇక్కడ కామేశ్వరరావు గారని
ఆ!
ఇది red soil,
retired in
okay.
ఇది కౌడంగ్,
1995
ఓకే.
ఇది రైస్ హస్క్ అండి.
అక్కయ్యపాలెంలో ఉంటూ ఆయన ఒక జనరల్
అచ్చచ్చ!
ఇవి మాన్యూర్స్ అన్ని, వేపపిండి,
కమ్యూనిటీ గార్డెన్ ని అడాప్ట్ చేసుకుని చక్కగా
ఆ!
ఇది ఆముదం పిండి,
గార్డెనింగ్ అంతా చేస్తూ చాలా
అచ్చచ్చ!
ఆవపిండి, వెప్పపిండి, కానుగ పిండి.
సంవత్సరాల నుంచి అదే
ఇది పెస్ట్
హ్మ్.
terrace gardening plus
oil అండి.
అచ్చచ్చ!
Uday Bhaskar garu is continuing his spirit of planting. I request you to please do the ribbon
సీడ్సా madam?
అమ్మడానికి కాదండి, డిస్ప్లే బిగినర్
felicitation for the inaugural.
డిస్‌ప్లేనా?
గార్డెనర్స్కి ఎలాగ చేయాలన్న.
ఓకే. హుహు.
Chowdary గారితో ప్రభాకర్ గారు, బిఎల్ఎన్
వాడతాను.
వావ్!
బాగున్నాయి కదా ఇలాగా.
సూపరండి.
అది బర్డ్స్ కూడా చేశాను, ఎక్షల్ బర్డ్స్, మళ్ళీ ఎక్షల్ తోటి ఫ్లవర్ వాచ్ చేశాను.
బావుందండి. ఆహా! బర్డ్స్ కూడానా?
అలాన్నీ ఇక్కడ తేలేం కదా, అందుకని చంద్రకాంత్ అది
చాలా బావున్నాయండి. డెకరేటివ్ పీసెస్‌లా.
వేస్ట్ టు బెస్ట్ అని అలా వాటర్ బాటిల్స్ అన్ని నేను ఫ్లవర్ లా కట్ చేసుకుని ఇవన్నీ పెట్టుకుంటాను.
ఆ! ఇదైతే బటర్‌ఫ్లై ఇది. <chuckles> బటర్‌ఫ్లైలా కట్ చేశారు.
బటర్ఫ్లైస్ అండి, ఇగో కట్ చేస్తారండి ఇక్కడికి వచ్చినప్పుడు. ఇగో పోయినాయి, అటు చూసి
May I request Subrahmanyam Gatla
తీసేసారా?
ఇటు చూసి అందరూ
పోయిందే?
garu to please come onto the
పోయి చేసేసారు.
హ్మ్.
dais.
ఇది ఎంత జాగ్రత్తగా ఎంత కట్ చేస్తాను, ఎంత జాగ్రత్తగా కట్ చేస్తే దీన్ని ఇలా వచ్చిందో.
Varma Gatla garu,
అయ్యో!
ప్రాణంతో సమానంగా చేసుకోవాలి ఇలాంటివన్నీ.
అవునండి.
అందరూ కూడా ఏకగ్రీవంగా నిర్ణయం చేశారు.
20 years.
దాని కారణంగానే ఈరోజు మరలా కొంత ఎక్కువ ఖర్చు అయినప్పటికీ మనం ఆదుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మన యొక్క యూనివర్సిటీ గ్రౌండ్లో ఈ యొక్క కార్యక్రమాన్ని కొడితే తప్పనిసరిగా మన ఇంటి మీద కూరగాయలు పండించుకొని తినాల్సిందే. అటువంటి మాత్రం అమృతాన్ని తీసుకున్నట్టు. అలాంటి వ్యక్తులు మాత్రమే తన బిడ్డకి అమృతాన్ని పాల ద్వారా ఇస్తారు. బిడ్డకి విషాన్ని పంచకూడదు, బిడ్డకి అమృతాన్ని మాత్రమే ఇవ్వాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి తల్లులు. కానీ ఈరోజు ఇచ్చే తల్లులందరూ కూడా బిడ్డకి విషాన్ని ఇస్తున్నారు. దానికి యొక్క సంవత్సరాల పిల్లకి, 5 సంవత్సరాల పాపకి, పిల్లవాడికి షుగర్ వ్యాధి వస్తుంది.
అండి. ఇచ్చారా?
ఆయన శ్రీమతి డాక్టర్ సునీత గారు కూడా ఇక్కడే ఉన్నారు. సో డాక్టర్స్ ఇద్దరూ కూడా ప్యాషనేట్గా టెర్రస్ గార్డెనింగ్ చేస్తూ కంపోస్టింగ్ చేస్తున్నారంటే దాని ఇంపార్టెన్స్ జనరల్ పబ్లిక్కి ఎంత ముఖ్యం అన్నది మీరు తెలుసుకోవాలి. సో.
మార్చడానికి మన వంతు మనం ఇనీషియల్గా మనం తీసుకునే ప్రతి స్టెప్ అది మిగిలిన వాళ్ళందరినీ మన వెనకాల నడిచేలా చేస్తుందండి. అండ్ I know ఇప్పుడు కుమార్ స్వామి గారు చెప్పిన.
కన్నాలు ఎక్కువ పెట్టుకోండి. అడుగు లేయర్ ఎప్పుడు సాయిల్ వేసుకోండి, ఒక 2 ఇంచెస్ సాయిల్ వేసుకోండి. ఓకే, ఈ బ్యాగ్ లో మీకు చేసి చూపిస్తాను. ఇందులో ఒక 2 inches of soil వేసానండి. తర్వాత కొమ్మలు ఇదిగోండి, ఇలాంటి పుల్లలు ఉంటాయి చూసారా, ఈ పుల్లలు లాంటివి ఉన్నాయి అనుకోండి, అవి కింద వేయండి. Which going in is dry leaves అండి. డ్రై లీవ్స్ కూడా మీరు వన్ కిచెన్ వేస్ట్ అండి. ఇదిగోండి అరటిపళ్ళు తొక్కలు, కూరగాయ తొక్కలు, దేవుడి పువ్వులు, whatever. Again 2 inches layer of, again ఇంకొక 1 ఇంచ్ అలా వేసుకోండి. Now dry particles should go in. Top most layer కొంచెం ఎక్కువ వేసుకున్నారనుకోండి, ఇది మీకు అప్పుడు చూడండి there no space here. Okay, but at least ఒక 4 ఇంచెస్ అన్నా 3-4 ఇంచెస్ అన్నా వేసుకోవాలి. ఇప్పుడు లోపల ఎయిర్ స్పేసెస్ ఉంటాయి కదా. ఓకే ఓకే, నా ఎక్కువ వేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ లో కొంచెం వేడి వస్తుందండి, ఉడుకు వస్తుంది. అప్పుడు ఇవి మనం పెట్టిన విత్తనాలు ఆ వేడికి డ్యామేజ్ అవ్వే అవకాశం ఉంది. అందుకు నేను ఏంటంటానంటే ఒక 2-3 డేస్ వాటర్ చేస్తూ ఉండి అది అంతా బయటకు వచ్చేసినాక మనం విత్తనాలు పెట్టుకోవచ్చు. ఆర్ ఐడియలీ ఒక 1 వీక్ ఆగి హ్యాపీగా పెట్టేసుకోవచ్చు.